అవసరం ఉండదనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. ఓటీఎస్ కి సంబంధించి ఎంతమంది అయితే వచ్చారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఈరోజు ఆ ఓటీఎస్ తరఫున సంపూర్ణమైనటువంటి హక్కు పత్రాలు మీకు అందజేయడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాం. అనేక ప్రభుత్వాలు చూసాం, అనేక మంది ముఖ్యమంత్రులు చూసాం. ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాడు. ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాడు, ఎన్ని కుటుంబాలు ఈరోజు సంక్షేమ పథకాలు పొందుతున్నాయంటే లెక్కకు మించినటువంటి పరిస్థితి. ఇళ్ల స్థలాలు ఇచ్చాం, ఇళ్లు కట్టించి ఇచ్చాం, అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, అదేవిధంగా ఈరోజు పాపం రజకులు, నాయబ్రాహ్మణులు, టైలర్లకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ చేదోడు, జగనన్న తోడు, ఇవన్నీ రకరకాలైనటువంటి కార్యక్రమాలు ఈరోజు ఎన్నడూ లేనటువంటి విధంగా వైఎస్ఆర్ రైతు భరోసా దగ్గర నుంచి అనేక కార్యక్రమాలు ఈరోజు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. వీటన్నిటితో పాటు గతంలో మీరు ఏదన్నా సరే పెన్షన్ కావాలి అంటే సంవత్సరానికి ఒకసారి జన్మభూమి సభలకు వెళ్ళాలి, జన్మభూమి కమిటీ సభ్యులకి ఇవ్వాలి. జన్మభూమి కమిటీ సభ్యులు ఇష్టపడితే తప్ప పెన్షన్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఏదో జన్మభూమి కమిటీ లేదు, జన్మభూమి కమిటీ సభ్యులు లేదు, చివరికి ఎమ్మెల్యే దగ్గర కూడా పోవాల్సినటువంటి పని లేదు. గ్రామంలో మీ సచివాలయాన్ని తీసుకొచ్చి సచివాలయంలో మీరు నమోదు చేసుకుంటే సచివాలయం నుంచి మీకు ఎప్పటికప్పుడు మంజూరు చేస్తూ సంవత్సర కాలం కూడా లేకుండా కొత్త కొత్తగా పెన్షన్లు ఇస్తున్నాం. ఈ రోజు ఉన్నటువంటి అనేక మంది వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, డప్పు కళాకారులు, చర్మకారులు, అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, కిడ్నీ బాధితులు, వీళ్ళందరికీ 2500 రూపాయల నుంచి 10,000 రూపాయల దాకా పెన్షన్. మీరు ఇల్లు గడప దాటి బయటకు వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా మీ ఇంటి గుమ్మం ముందు సచివాలయ వ్యవస్థ ద్వారా వాలంటీర్లు పంపించి వాలంటీర్లు 1వ తేదీ టంచన్గా మీరు నిద్రలేచే సమయానికి మీ ఇంటి తలుపు తట్టి మీ చేతిలో పెన్షన్ పెట్టిస్తున్నటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఇన్ని రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా పనిచేశా. అనేక సందర్భాల్లో ఈ గ్రామానికి వచ్చాం. గ్రామంలో సిమెంట్ రోడ్లు చూడమని, సైడ్ డ్రైన్లు లేవని, త్రాగునీటికి ఇబ్బందులు ఉన్నాయి, ఇళ్ల స్థలాలు.